ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము చదువుకుందాం యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళాను అతడు చూచినప్పుడు పొలములో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పడుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదరు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందల నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీది రాతిని నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నల్లారా మీరెక్కడి వారని అడుగగా వారు మేము హారాను వారు అతడు నాహోరు కుమారుడగు లాభానును మీరు అని వారిని అడుగగా వారు ఎరుగుతూ మరియు అతడు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడుగగా వారు క్షేమంగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ కాక మునుపు అది మా వలన కాదు తర్వాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుతూ మనిలి అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చాను ఆమె వాటిని మేపునది యువకోబు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తె రాహీలను తన తల్లి సహోదరుడూ లాభాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొరలించి తన తల్లి సహోదరుడూ లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టాను యాకోబు రాహీలను ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చాను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడని రెబ్కా కుమారుడనియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరుగెత్తి పోయి తన తండ్రితో చెప్పాను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయాను అతడు ఈ సంగతులన్నీ లాభానుతో చెప్పాను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెల దినములో అతని యుద్ధ నివసించిన తర్వాత లాభాను నీవు నా బంధువుడవై నందున ఓర్కయే నాకు కొలువు చేసేదవా నీకేమీ జీతము కావాలెను చెప్పమని యాకోబు అడిగాను కిద్దరు కుమార్తెలుండేరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు గలది రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను యాకోబు రాహేలను ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువ చేసేదా ననెను అందుకు లాభాను ఆమెను అన్యునికి ఇచ్చుట కంటే నీకు ఇచ్చుట మేలు నా యుద్ధ ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచెను తర్వాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి కనుక నేను నా భార్య ఎద్దుకు పోవనట్లు ఆమెను నా కిమ్మని లాభాను నడకగా లాభాను ఆ స్థలములోనున్న మనుషులను అందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తన అయిన లేయాను అతని ఎద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కోడెను మరియు లాభాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చాను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువ చేసి తిని ఎందుకు నన్ను మోసపుచ్చుతీవనిను అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా చిన్నదానిని నిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరము నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకు చెప్పగా యాకోవు అలాగో చేసి ఆమె వారము సంపూర్తి అయిన తర్వాత అతడు తన అయిన రాహేలను అతనికి భారీగా ఇచ్చాను మరియు లాభాను తన దాస బిల్హాను తన అయిన రాహేలుకు దాసిగా ఇచ్చాను యాకోబు రాహేలను కూడిను మరియు అతడు లేయకంటే రాహేలను బహుగా ప్రేమించి అతనికి మరియు ఏ రేండ్లు కొలువు చేశాను లేయ ద్వేషింపబడుట యహోవా చూచి ఆమె గర్భం తెరిచెను రాహేలు గొడ్రాలై ఉండెను లేయ గర్భవతి అయి కుమారును కని యహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అను పేరు పెట్టాను ఆమె మల్ల గర్భవతి అయి కుమారునుకని నేను ద్వేషింపబడితేనన్న సంగతి యహోవా విన్నాడు గనుక ఇతనికి కూడా నాకు దయచేసి అనుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయి కుమారును కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును అతనికి ముగ్గురు కుమారులను కంటినను కొనిను అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయి కుమార్ను కని ఈసారి యహోవాను స్తించిదా అనుకొని యోధా అని పేరు పెట్టాను అప్పుడు ఆమెకు కానుపు ఊడిగాను దేవుడి వాక్యం గాక ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ